Bhaskar's area ఛానల్కు స్వాగతం. ఈరోజు డిఎస్సి సంబంధించిన విషయాల్ని గమనిస్తే డిఎస్సి ఫలితాల్లో జాప్యం, 2.62 లక్షల మంది అభ్యర్థుల నిరీక్షణ. ఉపాధ్యాయ పోస్టులకు డిఎస్సి పరీక్షలు నిర్వహిస్తున్న పాఠశాల విద్యాశాఖ ఫలితాలు విడుదల చేయడంలో మాత్రం తీవ్ర జాప్యం చేస్తోంది. షెడ్యూల్ ప్రకారం ఎంపిక ప్రక్రియను పూర్తి చేయడంలో నిర్లక్ష్యం ప్రదర్శిస్తోంది. మొదటిసారిగా ఆన్లైన్లోనే డిఎస్సి నిర్వహిస్తున్నందున ఫలితాలు వెంటనే విడుదల చేస్తామని ఇటీవల ప్రకటించిన అధికారులు ఇప్పుడు దీన్ని పట్టించుకోవడం లేదు. పరీక్షలకు సంబంధించిన ప్రాథమిక కీ విడుదలకే చాలా రోజులు తీసుకుంటున్నారు. దీంతో అభ్యర్థులకు ఎదురుచూపులు తప్పడం లేదు. School assistant, post graduate teacher, trained graduate ఉపాధ్యాయులు, ప్రిన్సిపల్, వ్యాయామ, మ్యూజిక్, క్రాఫ్ట్, ఆర్ట్, డ్రాయింగ్, భాషా పండితుల పోస్టులకు డిఎస్సి పరీక్షలు ముగిశాయి. వీటిల్లో స్కూల్ అసిస్టెంట్, tgt, pgt పోస్టులకు మాత్రమే ప్రాథమిక తుది కీలను విడుదల చేశారు. మిగతా వాటికి ఇంతవరకు ప్రాథమిక కీనే విడుదల చేయలేదు. డిఎస్సి ఫలితాల కోసం దాదాపు 2.62 లక్షల మంది ఎదురు చూస్తున్నారు. డిఎస్సికి మొత్తం 6,08,157 మంది దరఖాస్తు చేయగా ఇందులో ఎస్జిటిలు 3,45,734 మంది ఉన్నారు. ప్రస్తుతం ఎస్జిటిలకు పరీక్షలు జరుగుతుండగా మిగతా అన్ని పోస్టులకు పరీక్షలు పూర్తయ్యాయి. దీంతో ఫలితాల కోసం నిరుద్యోగులు నిరీక్షిస్తున్నారు. టోటల్గా అయితే 2.62 లక్షల మంది అభ్యర్థులు ఫలితాల కోసం నిరీక్షిస్తున్నారు. మరి డిఎస్సికి సంబంధించి మీరు ఏవైనా రిజల్ట్స్ కానీ, ఫైనల్ కీస్ కానీ, ఇనీషియల్ కీస్ కానీ చెక్ చేసుకోవాలి అంటే apdsc.apcfss.in అనే లింక్ని క్లిక్ చేస్తే మీకు కనిపిస్తాయి. ఇందులో మీకు రీసెంట్గా కనిపించే అప్డేట్ ఏది అంటే ఇక్కడ ఇంతకుముందు మనకి ఇనీషియల్ కీస్ అనేవి రిలీజ్ చేశారు. ఇప్పుడు ఫైనల్ కీస్ అనేవి కూడా రావడం జరిగింది. మీరు ఒకవేళ ఫైనల్ కీస్ని చెక్ చేసుకోకపోతే ఈ ఫైనల్ కీస్ అనే లింక్ని మీరు క్లిక్ చేయంగానే ఫైనల్ కీస్కి సంబంధించిన ఇలా లింక్కి సంబంధించిన ఆప్షన్స్ అన్నీ కూడా కనిపిస్తాయి. ఓకే, ఇక్కడ చూడొచ్చు మనం 24th December, 26, 27, 28 December వరకు ఫైనల్ కీస్ అనేవి కూడా రిలీజ్ చేయడం జరిగింది. అలాగే మీరు ఇనిషియల్ కీస్ అనేవి కూడా ఉన్నాయి, ఇనిషియల్ కీస్ని కూడా చూసుకోవచ్చు. ఓకే, మరి రిజల్ట్స్ రిలీజ్ చేసినప్పుడు కూడా మనం ఇదే వెబ్సైట్లో రిజల్ట్స్ అనే వాటిని కూడా చూసుకోవచ్చు. సో ఇది ఈరోజు డిఎస్సికి సంబంధించిన సమాచారం. మరి ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు పొందాలి అంటే BHASKARS Area అనే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.